ద్రోణుడు. పాండవులకు కౌరవులకు ఆయనే గురువు. ద్రోణుడు తనకు తెలిసిన విద్యను ఆ బాలురకు పూర్తిగా అందించాడు. విలువిద్యలో ఉన్న మెలకువలు అన్నీ తెలిపాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకరోజు ఆయన పాండవులను కౌరవులను పిలిచాడు. ఈరోజు మీకు ఒక పరీక్ష అన్నాడు. పిల్లలంతా కూర్చున్నారు. వాళ్లకు ఎదురుగా ఒక చెట్టు ఉంది. దాని మీద ఒక పక్షి బొమ్మను అప్పటికే ఉంచాడు. పాండవులను కౌరవులను ఆ పక్షి బొమ్మను చూపించాడు. దాన్ని కుడికంటి బాణంతో కొట్టాలి, దాన్ని కంటి గుడ్డు మీద గురి చూసి బాణం వదలాలి అని అన్నాడు గురువు గారు. అందరూ సరే అన్నారు. అందరూ బాణాలు తీసి పట్టుకుని వదలటానికి తయారుగా నిలబడ్డారు. కౌరవులలో పెద్దవాడు దుర్యోధనుడు. గురువుగారు ముందుగా దుర్యోధనుడి పిలిచాడు. ప్రయత్నిస్తావా అని అడిగాడు. సరే అన్నాడు దుర్యోధనుడు. వెంటనే వెనక్కు వెళ్ళి విల్లు ఎక్కి పెట్టాడు. గురి చూసి బాణం వదలబోయాడు. అదే సమయంలో గురువుగారు ఆగు, ఇటురా అని అతన్ని పిలిచాడు. దుర్యోధనుడు ఆగాడు. నీకు ఏం కనబడుతుంది నాయనా అని అడిగాడు ద్రోణుడు. గురుదేవా, మీరు కనబడుతున్నారు, అందరూ కనబడుతున్నారు, చెట్టు చేమ కనబడుతున్నాయి అన్నాడు దుర్యోధనుడు. ద్రోణుడు నవ్వాడు. సరే, నీవు కొంచెం సేపు ఆగు, నువ్వు పక్షిని తర్వాత కొడుదువు గాని అన్నాడు ద్రోణుడు. గురువుగారు ఇలా ఎందుకు అన్నాడు, నన్ను ఎందుకు ఆపారు అనుకుని దుర్యోధనుడు ఆలోచన. కానీ గురువుగారి ఆదేశం, చేసేది లేక పక్కకి తొలగాడు. తర్వాత ధర్మరాజు వంతు. ధర్మరాజు పక్షిని గురి చూశాడు. అతడిది అదే అడిగాడు ద్రోణుడు. ధర్మరాజా, ఏం కనబడుతుంది అని అడిగాడు. చెట్టు పిట్ట కనపడుతున్నాయి, ఆకాశం కనబడుతుంది అన్నాడు ధర్మరాజు. నవ్వాడు ద్రోణుడు. నీ అవకాశం తర్వాత, బాణాలు అలా ఉంచు అన్నాడు ద్రోణుడు. ధర్మరాజు కూడా వెనుకకు జరిగాడు. ఇలా ఒకరి తర్వాత ఒకరి పిలుపు వచ్చింది. అందరినీ ఏం కనబడుతుంది అని అడిగాడు ద్రోణుడు. వారు మేమేం కనబడుతున్నాయో చెబుతున్నారు. అలా చాలా మందికి పక్షిని కొట్టడానికి అనుమతి దొరకలేదు. అంతలో అర్జునుడి వంతు వచ్చింది. అర్జునుడు ముందుగా గురువు గారికి పాదాభివందనం చేశాడు. విల్లు బాణం తీశాడు, గురిపెట్టాడు. చెట్టు గుబురులోని పక్షిని గురి చూశాడు. అంతలో ద్రోణుడు ఆపాడు. ఇప్పుడు నీకు ఏం కనబడుతుంది అని అడిగాడు. నాకు పక్షి కుడి కంటి గుడ్డు కనపడుతుంది గురుదేవా అన్నాడు అర్జునుడు. ఇంకా ఏం కనపడుతుంది అని అడిగాడు ద్రోణుడు. అర్జునుడి చూపు మొత్తం పక్షి మీదనే ఉంది. అది కాకుండా మీరు కనపడటం లేదు అన్నాడు అర్జునుడు. అదేమిటి అర్జున, ఇక్కడ నేను ఉన్నాను, నీ సోదరులు ఉన్నారు, ఎవరు కనబడటం లేదా? చెట్టు చేమ అన్నీ ఉన్నాయి.
ఇన్ని ఉంటే అవి ఏవి నీకు కనబడటం లేదా అని అడిగాడు ద్రోణుడు. ఏమీ కనబడటం లేదు. పక్షి కంటి గుడ్డు మాత్రమే నాకు కనబడుతుంది. అది తప్ప వేరే ఏది నాకు కనబడటం లేదు. బాణం వదలటానికి అనుమతించండి అన్నాడు అర్జునుడు. బాణం వదలటానికి అనుమతించాడు ద్రోణుడు. అర్జునుడు బాణం వదిలాడు. అది సూటిగా పోయింది. పక్షి కుడి కంటిలో గుడ్డు మీదనే తాకింది. అర్జునుడు గురువు మెప్పు పొందాడు. భలే అన్నారు గురువుగారు. అర్జునుని గురువుగారు మెచ్చుకోవటం దుర్యోధనికి నచ్చలేదు. అతనికి చాలా అసూయ కలిగింది. గురుదేవా, నన్ను బాణం వేయటానికి మీరు అనుమతించలేదు. మిగిలిన వారికి కూడా మీ అనుమతి దొరకలేదు. కానీ అర్జునుణ్ణి అనుమతించారు. మీరు పక్షపాతం చూపారు. మాకు అవకాశం ఇవ్వండి, మేము కూడా గురి తప్పం అన్నాడు దుర్యోధనుడు. ద్రోణుడు సంతోషంగా నవ్వాడు. దుర్యోధన, నీ అనుమానం సరి అయినదే. మిగిలిన వారు అడగలేదు, కానీ వారికి లోపల ఈ అనుమానం ఉండే ఉంటుంది. కానీ నేను ఎవరికి పక్షపాతిని కాను. నేను కాదు, ఏ గురువు ఆ రకంగా చేయడు. గురువుకు అందరూ సమానమే అన్నాడు ద్రోణుడు. మరి అందరికీ అవకాశం ఎందుకు ఇవ్వలేదు అని అడిగాడు దుర్యోధనుడు. అందరినీ నేను ఒకటే అడిగాను. మీకు ఏం కనపడుతుంది అని అడిగాను కదా. మీరు అందరూ ఏవేవో కనపడుతున్నాయి అన్నారు. కానీ అర్జునుడు అలా అనలేదు. తను గురి చూసింది మాత్రమే అతనికి కనబడింది. అదే ఏకాగ్రత. ఏకాగ్రత ఉంటేనే ఏదైనా సాధించగలం, ఏ విద్య అయినా అందుతుంది. అందుకే అర్జునుడికి అవకాశం దొరికింది, మీకు అనుమతి దొరకలేదు అన్నాడు ద్రోణుడు. ఏకాగ్రతతోనే విలువిద్యలో అర్జునుడు అంత గొప్పవాడు కాగలిగాడు. ఆ ఏకాగ్రత ఉంటేనే ఏ చదువుని అయినా మనం సాధించగలం. ఎంత కష్టం అయినా ఆ పని చేయగలం.